నిన్న ఎక్కడ మేడం, మొన్న మేడం, అబద్ధం ఆడదు మేడం.
మీరు వాటిని ఏంటి అంటే ఎంక్వైరీ చేయాలి. ఎక్కడికైనా ఎంక్వైరీ చేయలేదా మీరు?
లేదు మేడం, నేను చూసిన లోపల లేవు. నేను వచ్చేసరికి లేవు. నేను ఎంక్వైరీ చేసిన వచ్చిన మేడం.
మరి ఆమె ఎటుపోయినా ఏంటో మీరు చూడాలి కదా, ఎంక్వైరీ చేయాలి.
అడిగినా మేడం, సేమ్ మరి ఆయన అదే చెప్పిండు.
ఇక వదిలేద్దాం అంతగా, వదిలేసేసి ఇట్లనే అమ్ముకుందాం, ఆయన పంపించేద్దాం.
ఎందుకు వదిలేద్దాం మేడం?
టీహెచ్ఆర్ కళ్ళకి ఇచ్చి ఎంక్వైరీ లేదు, వాడు తింటున్నా లేదా, సూపర్వైజర్ విజిట్ లేదు, అవసరం లేదు, వాళ్ళకి అవసరం లేకపోతే షాపులో అమ్ముకుందాం. టీహెచ్ఆర్ అంటే టేక్ హోమ్ రేషన్ కాదు, పేరు మారుద్దాం రేషన్. నిన్న మన అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి ఒక అడ్వర్స్ న్యూస్ రావడం జరిగింది. అంగన్వాడీలో లబ్ధిదారులకు ఇస్తున్న కోడిగుడ్లు ఇక్కడ ఉన్న రేణుకా ఎల్లమ్మ వైన్ షాప్లో ఉండడము, వాటిని ఇక్కడ వాళ్ళు మందుబాబులకు స్టఫ్గా ఇస్తున్నారనే ఒక వార్త చూడడం జరిగింది. అది చాలా శోచనీయం. దానికి సంబంధించి నిన్న సిడిపిఓ గారికి ఆదేశాలు జారీ చేస్తే సిడిపిఓ గారి విచారణ చేసి ప్రాథమికంగా ఒక రిపోర్ట్ ఇచ్చారు. మళ్ళీ ఈరోజు కూడా ఎంక్వైరీ చేసి దాంట్లో నిజానిజాలు ఏంటి అనేది తెలుసుకోవడం కూడా రావడం జరిగింది. ఇక్కడ ఆ పర్మిట్ రూము ఓనరు వెంకటేశ్వర్లను కూడా ప్రశ్న జరిగింది. గౌరవ మన ఎక్సైజ్ సిఐ గారు కాల్ చేశాను, ఎస్ఐ గారు కూడా రావడం జరిగింది. సిడిపో వచ్చి కూడా నిన్న ఎంక్వైరీ చేశారు. వారు చెప్తున్న దాని వెనుక వాస్తవాలు ఏంటి, టీహెచ్ఆర్లో ఆ వెంకటేశ్వర్లు అనే వ్యక్తి వారి పిల్లలకు ఇచ్చిన మాకు ఇచ్చారు, అట్లా పెట్టుకున్నామని చెప్తున్నాడు. బట్ మేము దాన్ని చాలా సీరియస్గా తీసుకొని సమగ్రంగా ఎంక్వైరీ చేస్తాము. అసలు అవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి, టీచర్ నుంచి వచ్చాయా లేకపోతే ఈయనకి ఎవరు ఇచ్చారనేది చేస్తాము. ఏదేమైనప్పటికీ కూడా అంగన్వాడీ కేంద్రాల్లో ప్రతిష్టాత్మకంగా లబ్ధిదారులకి మేము పోషకాహారం ఇస్తున్నామని చెప్పుకుంటున్న తరుణంలో ఇలా అంగన్వాడీ గుడ్లు ఇక్కడ వైన్స్లోకి రావడం అనేది చాలా శోచనీయం. ఖచ్చితంగా దాన్ని సమగ్రంగా విచారణ జరిపి క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాము. బాధ్యులు ఎవరెవరు ఉన్నారో దీని వెనుక అన్నీ కూడా దర్యాప్తు చేసి దానికి సంబంధించిన అందరి మీద కూడా చర్యలకు సిఫార్సు చేసి వారి పట్ల కఠినంగా కూడా మేము వాటికి ఒక పనిష్మెంట్ ఇస్తాము. ఇక ముందు కూడా ఎవరు కూడా ఇలాంటి అవినీతి పనులు చేయకుండా ఒక జిల్లాకి ఒక హెచ్చరికలాగా కూడా వీళ్ళందరి మీద చర్యలు తీసుకొని మేము తీసుకుంటాము. ఒక రిపోర్ట్ అనేది కూడా పూర్తి ఎంక్వైరీ చేసిన తర్వాత వచ్చిన రిపోర్టును బట్టి ఉన్నతాధికారులకి సబ్మిట్ చేస్తాము. గౌరవ కలెక్టర్ గారికి మరి మా డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులకు సబ్మిట్ చేస్తాము. వారి ఆదేశానుసారం కఠినంగా కూడా వారికి దాంట్లో వచ్చిన వాస్తవాలను బట్టి, దాని వెనుకున్న నిజాలను బట్టి కూడా మేము సమగ్ర దర్యాప్తు జరిపి బాధ్యుల మీద చర్యలు తీసుకుంటాము రిపోర్ట్ ఆధారంగా తెలియజేస్తాము.